Hi friends, cut work neck ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నెక్ డీప్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ నెక్ డీప్ వచ్చేసి నేను వచ్చేసి 10 పెట్టుకుంటున్నాను. మీకు ఎంత డీప్ అయితే అంత డీప్ పెట్టుకోండి. వెడల్పు వచ్చేసి 3 పెట్టుకోవాలి. 3 పెట్టుకుంటే మన కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుంది. టేప్ తోటి అయితే 1.5 ఇంచు కొలతలతో చూసుకోవాలి. నేనైతే ప్లాస్టర్ స్టిక్కర్ రోల్ ఉంటుంది కదా, దాంతో అలా సైజుల వారుగా పెట్టుకున్నాను. దాంతో అయితే మొత్తం ఒకే సైజులుగా వస్తాయి. ఇప్పుడు నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం వల్ల ఎంతోమందికి చేరుతుంది. నెక్ అయితే అలా వస్తుంది. ఇప్పుడు బక్రం పేపరు ఒక లైనింగ్ క్లాత్ వేసుకొని కుట్టుకోవాలి. అలా రౌండ్గా కుట్టుకోవాలి మొత్తం బక్రం పేపర్కి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలా రౌండ్గా కుట్టుకున్న తర్వాత పై క్లాత్ జాయింట్ చేసుకోవాలి. పై క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అటాచ్డ్ చేసుకోవాలి ఫ్రెండ్. చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి నీట్గా, ఉగ్గులు లేకుండా చేతితోటి అనుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను చూసారా. అలా పై క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ చేసుకోవాలి. నీట్గా అటాచ్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న హెడ్జెస్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఈ వీడియో వల్ల కొత్త వారికి కూడా కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో ఉపయోగపడుతుంది ఫ్రెండ్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా కుట్టేసుకున్న తర్వాత పై క్లాత్ మీద బక్రం పేపర్ పెట్టుకొని పిన్నులు పెట్టుకొని అలా కుట్టుకోవాలి. జరగకుండా జరగకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సూది ఆపుకుంటూ ఫాస్ట్గా కుట్టుకోకూడదు, చిన్నగా కుట్టుకోవాలి.
చిన్నగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఉబ్బెత్తు భాగం వస్తుంది, కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుంది ఫ్రెండ్. చూస్తున్నారు కదా నేను ఎలా కుడుతున్నానో అలా కుట్టుకోవాలి. నిదానంగా సూది ఆపుకుంటూ క్లాత్ జరగకుండా, బకరం పేపర్ జరగకుండా రెండు సరి చేసుకుంటూ కుట్టాలి. హడావుడిగా కుడితే నెక్ అనేది మారిపోతుంది ఫ్రెండ్. నిదానంగా కుట్టుకుంటే మనకు బ్యాక్ నెక్ డిజైన్ అనేది బాగా వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి నెక్కే అందం వచ్చేది. అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఖర్చులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి ఫ్రెండ్. కట్ చేసుకొని చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. ఆ డాట్స్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకు చెయ్యి అనేది తిరుగుతుంది. కట్ వర్క్ అనేది అలా డాట్స్ పెట్టుకోకపోతే తిరగదు ఫ్రెండ్. ఆ పిన్నులు అనేవి తీసేసి డాట్స్ అనేవి కంపల్సరిగా పెట్టుకోవాలి. అప్పుడే మనకు కట్ వర్క్ అనేది తిరుగుతుంది, చెయ్యి అనేది తిరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క దానికి డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తిప్పేసే విధంగా తిప్పేసుకొని హెడ్జ్కు ఒక కుట్టేసుకోవాలి. అలా చేతితోటి అలా అనుకోవాలి. నేను ఎలా అంటున్నానో అలా అనుకోవాలి ఉబ్బెత్తు భాగంకి. అలా అనుకుంటే మనకు కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుంది. అలా అనుకున్న తర్వాత ఎడ్జ్కి వచ్చేసి ఒక కుట్టేసుకున్నామంటే మనకు నెక్ డిజైన్ అనేది వస్తుంది. కుట్టు ఎక్కడైనా పడకపోతే మళ్ళీ కుట్టుకొని దాన్ని కట్ చేసుకొని తిప్పేసుకోవాలి ఫ్రెండ్. ఇప్పుడు హ్యాండ్ కూడా అంతే. మనం దేనితోటి అయితే టేప్ సర్కిల్ తోటి అయితే కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకొని హ్యాండ్ కూడా అంతే కుట్టుకోవాలి. ఇలా ఉబ్బెత్తుగా ఉండేదాని మీద నీట్గా నిదానంగా పై క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి లైనింగ్ క్లాత్ పైన బకరం పీస్ పెట్టి అలా కుట్టుకోవాలి. అప్పుడు మనం లైనింగ్ క్లాత్ తిప్పేసినప్పుడు బకరం పీస్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఫస్ట్ పై క్లాత్, తర్వాత లైనింగ్ క్లాత్, తర్వాత బకరం పీసు. జరగకుండా పిన్నులైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్, పిన్నులైనా పెట్టుకోవచ్చు. ఒక కుట్టైనా వేసుకొని తర్వాత అయినా ఒకటి తీసుకోవచ్చు. నేనైతే పిన్నులు పెట్టలే, కుట్టేయలేదు, నిదానంగా నీట్గా కుడుతున్నాను. అలా అయినా కుట్టుకోవచ్చు. ఆ ఖర్చులన్నీ కట్ చేసుకోవాలి.
ఖర్చులన్నీ కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. అలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవటం వల్ల మనకి కట్ వర్క్ నెక్ అనేది తిరుగుతుంది. అలా చేతితోటి అనుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్. బ్లౌజ్ ఎలా ఉందో, స్టిచ్చింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా చివరి హెడ్జ్కి వచ్చేలా కుట్టేసుకోవాలి. చూశారు కదా, కుడుతుంటేనే డిజైన్ ఎలా కనిపిస్తుందో. సేమ్ మీరు కూడా అలానే కుట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. హ్యాండ్ వచ్చేసి అలా కుట్టుకోవాలి. బ్యాక్ నెక్ అలా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్. బ్లౌజ్ వచ్చేసి అలా ఉంది.